షీ, ఏమున్నారు వీళ్ళు, వీళ్ళతో పెట్టుకుంటే ఏ పని కానియరు. మా రాజేశ్వరక్క పని అయితే ఓడవది గడవది. ఎటన్నా పోదామని ఎంత ఎగిరిత పెట్టినా ఏదో సగబెట్టుకుంటే ఇంట్లో నుంచి బయటకే కదలది. ఉత్తగా ఇయ్యాల మంచి దావత్ మిస్ అయినా. ఏందమ్మా నువ్వు దావత్ మిస్ అయితే మేమేం చేయాలి అనకుర్రి. నేను ఆ దావత్కు పోయినా మీకు అక్కడ ముచ్చట్లు చెప్పాలి అనుకున్నా. కాకుంటే నేను పోకున్నా మా వాళ్ళందరికీ చూపిమని వీడియో తీసి పంపిర్రు. మరిగా దావత్ ముచ్చట్లేందో మీరు కూడా చూడుర్రి. దావత్ ముచ్చటని చెప్పి కుక్కను చూయిస్తున్నారని పరేషన్ అవుతున్నారా? దావత్ ఎవరిదో కాదు, ఈ కుక్కదే. అవును, మీరు విన్నది నిజమే. మామూలుగా అయితే ఒక్కొక్కరి ఆచారాన్ని బట్టి గర్భం దాల్చినాక కొంతమంది గర్భిణీలకు శ్రీమంతం కార్యాన్ని మస్తు సంబరంగా చేస్తుంటారు. కాకుంటే ఖమ్మం జిల్లా మదిరల ఈ సునకానికి శ్రీమంతం చేసిర్రు. మదిరల ఉండే ఈశ్వరి రాణి అనే ఈ అక్క సానా రోజుల సంధి ఈ కుక్కను సాదుకుంటున్నదట. ఇక ఆ సునకం గర్భం దాల్చడంతో దానికి శ్రీమంతం చేసిర్రు. మంచిగా కొత్త బట్టలు తొడిగి పూలు పండ్లు పెట్టి మనుషులకు గదా చేసినట్టే సంబరంగా ఈ కార్యాన్ని చేసిర్రు.
నా పేరు ఈశ్వర్ రాణి. కుక్కని 2 సంవత్సరాలుగా పెంచుకుంటున్నాము. ఆమె గర్భం దాల్చింది. ఆమె నా బిడ్డ లాంటిది. ఆమెకి శ్రీమంతం చేసాము నిన్న. శ్రీమంతం 10 మంది ముత్తైదువులను పిలిచి శ్రీమంతం చేసాము.
అట్లానే చుట్టాలను చుట్టుముట్టున్న ముత్తైదులను పిలిచి వాయినలు కూడా ఇచ్చిర్రు. ఈ సునకానికి శ్రీమంతం చేసిన ఈశ్వరి రాణిని అక్కడోళ్ళు తారీఫ్ చేసిర్రట. కన్న తల్లిదండ్రులనే పట్టించుకొని మనుషులున్న ఈ కాలంలా కుక్కకు సుతం శ్రీమంతం చేసిన ఆ అక్క పెద్ద మనసును మన సీటీమార్ తరపున కూడా తారీఫ్ చేస్తున్నాం.